हाय हेलो दोस्तों, समदिर्क जय सेवा। दोस्तों, नन्ना नेंडु मी तरसो इदु नाटना कायदंगानी संस्कृतितुनु कापाडन साटी इदु वीडियो तेंदकु मीकु वेहन साटी इदु वीडियो की कीवल आसर मंता दोस्तों। आने समदिरकु सब्सक्राइबरकुनु आने व्यूवर्सकुनु नावा मल्लुंदी जोका जय सेवा। दोस्तों, बदलितके नन्ना सोडित सालु मा नाटे दुरडी पंडुगुना वीडियो रिकॉर्ड कीवलाता అని అదనగిరే ప్రస్తుత కీతో నావ ఛానల్ తగ. దోస్తం, చూడటికి ఇది భారీ ఇన్వాల్వ్ మీగిరి కరెమాయరు అని తేన్ వల్ల బతాయి మాకు ఉపయోగం మంతకి సెల్ ఇన్వాల్ గిరి మీరటు జర విచారకి వాళ్ళు గోష్ఠి ఆందు. అది బతలితే దోస్తం, నన్న సొడిత సాలు మావ నాటిన దురడి పండుగను వీడియో రికార్డ్ చేసి నా ఛానల్ తగ ప్రస్తుత కీతోనికి అద్దెను నేడు నన్న వీడియోతో సూడ్చుకును అచ్చురే చొకోటు కుసి పడుతునని అచ్చురే తానుగుండే వీడియోతో సూడిసి కొంత దుఃఖగిరే ఆతోన్ దుఃఖన గోష్ఠిగిరే లాగుతా. భారతకే అది వీడియోతుగా వావలి రోజుకునాగా మరటు బత్తలు మరుంగుతటు బతా మరటు దవడ మాతడు బతా సొడుస్తటు ఇన్వాల్గిరే అది వీడియోతుగా సూడిసికుని బాధపడవలాత. మిరడిగిరే మీ నాటిన హరుంది పండుగతోను మిరడిగిరే మీ నాటినలు రికార్డ్ చేసి మీరటు సొంతంగా ఛానల్ తగ ప్రస్తుత కియన మీవ ఛానల్ తగ మీరటు ఛానల్ క్రియేట్ తీసుకును ప్రస్తుత కియన. భారతకే అది వావలి రోజుకునాక మీకు ఉంది ఆధారంగా ఆధారం ఇతకే ప్రూఫ్ను బేసు మందాందే తప్పు. ఇది నేటి హీన్ జరుగుతా మా నాటన్ రొప్పో ఇది నేటి చివిరు మత్తరు ఇది నేటి చొరు కుసిగమత మొత్తం నొమ్మటు మీరమాసి ఇన్వాళ్ళు మరటు అది వీడియో సూడ్సికును హేతుకి వాళ్ళు అవసరమంత. చూడటికి దోస్తు, నన్న మా నాటిన దురడి పండుగన వీడియోతును నా ఛానల్ తా ప్రస్తుత కీతో నింతోనికి అదను తేనగిరి డిస్క్రిప్షన్ తాగిరే దుసాంతను మీరటు అది వీడియో గిరి చూడవచ్చు డిస్క్రిప్షన్ తా హొంజుకును. భారతీయ దోస్తో, అది దురడి పండుగ खूब చొకటే జరుగుతా. ఆగ బతగే మాకు చేదు అనుభవాలకు సెల్లేం బత్తి బతలితకే తీపి జ్ఞా జ్ఞాపకాలు కిన్వలు మంతంగు. ఆనే అది వీడియోదిగా నాటినూరుకు మ్యాక్సిమంగా నన్న వందకు తొంభై ఐదు పర్సెంట్ కవర్ కీతోన్.
సందిర్కునే తోహవాలు ప్రయత్నం కీతోన్ ఉంది. ఐదు పర్సెంట్ మాత్రమే కహిజన్కు బయట నాటన్ సుడికేసి అబ్రి సొంజుకును ఊర పిసగతిత్తుకు ఊరు పిస అంతరికి ఊరుకును రెహవల్ తప్తోన్ బారితే ఊరు నాటే మచ్చలూరు కాబట్టి ఊరుంది మిస్ అయితే నా వీడియోగా వాయ పరమకి కడమతురు నాటే మాత్రం మాత్రం సందిర్కును కుసిగా మాత్రమే చొకటే రెహ్తోన్ రికార్డ్ కీతోన్. ఆనే అది హరుంది పండుగను మిరడిగిరే రికార్డ్ కియనా మీ ఛానల్ తగను ప్రస్తుత కియనా వావలి రోజుకున్నాక మిరడిగిరి చూడుచుకున్నారే మా నాటిన కాయిదా హీను మొత్తం మొదలు ఇంకే హీను వాత ఇన్వల్గిరే విచార్ మీకు వాంత వారితకి మా ధర్మతగా మా కాయిదా మా సంస్కృతిను మరటి రోజు రోజు మరగాంతడు మంజే ఆన్ మరుంగు వాకనే మావ నాటిన కాయిదతును మరటు మరుంగు వాకనే ఇది ఉంది చొకొటిన అవకాశం అంత భారతకే రికార్డ్ తీసుకుని మరటు కొన్ని రోజుకు తర్వాత గిరి చూడవచ్చు మా నాటిన కాయిద బాన్ మత్తని వాళ్ళు. అయితే ఇదనక బతలితకే మా ధర్మతును మా కాయిదను మరటు కాపాడుతుర్రు అంతడు మా నాటిన సంస్కృతిను మా నాటిన కాయిదతును గిరే కాపాడుతుర్రు అంతడు మంజే ప్రతి నాటినరు ముఖ్యంగా మా ధర్మత సంస్కృతి అని కాయిదంగు మరుంగు వాకనే అది బదైతే కాయిద మత్తైతే అది కాయిదతును కరెక్ట్గా తాకుసన అయితేకే ఇనికే మనవలీరు యూత్ ఇది కామ్ కీసుకును ప్రస్తుత అయితే తన ఛానల్ దగ్గర ఇర్తకే వావలి రోజుకునాగిరే వావలి పిడితురు గిరి చూడ అంటారు మా నాటిన కాయిద హీన్ మంత మాడ గల్తీ కీసే మంతాడు తప్పు సర్ గల్తీ సర్ది హొంజే మంతటి జరిగిరే ఊరు విచారితే అరాంతరింజరే నా ఉంది ఆసమంత. ఓకే దోస్తం బదలితకే ఉండే మరటు నాటిన కాయదతును కాపాడుతా పాంతటు నాటిన తీపి జ్ఞాపకాలకును మరటు వాయవల్ పిడుతురుకు యవుస్తా పాంతటు ఇంజరే ఇది వీడియో తిందకు వేస్తరే. ఆనే ఉండే మిరట్గిరి మీ నాటిన వీడియో తెండిసి రికార్డ్ తీసుకును కొన్ని రోజుల తర్వాత చూడడు మంది మీ గిరి ఉండే తాను పొరో ఇకుమత అంతా అని నాటునిగిరే నెరుసన్ సాటి మిరట్టు ప్రయత్నం కీకిటింజరిగిరే నన్న ఇది వీడియో రూపంగా మీకు వెక్చర్ మంతోన్ అని ఆనే ఉండే హరుంది నాటినల్ హరుంది గూడతలు కంపల్సరీగా ఇతలు ఎలక్ట్రానిక్ మీడియాగా పార్టిసిపేట్ కియన అయితేకే వార్తలకు ఇత్తపినగిర అంత సెలతేను న్యూస్ ఛానల్ బతలింతి యూట్యూబ్ నాగా బద్దెమని ఉంది సంస్కృతి సాంప్రదాయాలకు గురించి గిరి దోసవచ్చు. ఆనే మీరటు బద్ మహినాద్గా బద్ పండుగకి ఇంతి టిన్నోల్గిరే అది వీడియోతునిగి రికార్డ్ కీసి దొస్తకే మీవ నాటిన కాయదతును మిరట్టు నెరుస్తురు రాంతిటు అని వావలి పిడుతురుకు మిరటు యవస్థపిన అంతిటు మీవ నార్గిరే చొకటు ఉంది రూట్నే కాయదతే తాక అంతంజరే నావ ఆసమంత ఆనే తాకుస్కిటింజర్గిరే నావ కోరంజన్గిరే. ఓకే దోస్తో నన్న రికార్డ్ కీతదు మావ నాటిన దురడి పండుగన సొడిత సాల దురడి పండుగన వీడియోతోని గిరే మీరు సూడ్సికును అరే ఊర నాట హిన్ జరిగితే హిన్ జరుపుస్తారా ఇన్వాల్ గిరి మిరడ్గిరే ఇది సాల్ మిరట్ రికార్డ్ కీసి చూడట అని మున్నతే సాదే మీ నాటిన దురడి పండుగను మిరట్ బాన్ జరుపుస్తే ఇన్వాల్ గిరి మిరటు మున్నతే సాదే చూడట మంది మీకు బాతలు తీపి జ్ఞాపకార్థం మదంత బాచోహ కుసిత గోష్ఠి మదంతయో మీకే ఉడికారా అంత. ఓకే దోస్తం, వాయవల్ దురడి వాయవల్ మైన అద్దె మంజే మిరటు తాంకు సంబంధించింది మిరటు భాన్ భాన్కి అనయో బతాం బతాం అంత అది మొద్దలే ఇది ఇన్కడలు ప్రిపేర్ ఆసికును రెడీ ఆమ్టు మంజే మిరడిగిరే పాలు పంచుకుందని అయితే ఆసరా ఆయన నాటిన కాయతో నెరుసవడగా నాటిన రూప మత్రూరు యూత్ కాండిరాయ్ పేకింగ్ కంపల్సరీ తాంకు కాయిదతో నిరసన సాటి ఆసరా ఆయన నా వినంతి మంత నా ఇది ఛానల్ తిందకు. ఓకే దోస్తం, ఇది హరుంది నాటన్ నాట్నూరు యూత్నూరుకు ఇది వీడియో ఏవనా చూడనా షేర్ కిమ్టు లైక్ కిమ్టు ఆనే కామెంట్ కిమ్టు సబ్స్క్రైబ్ కిమ్టు. భారతకి ఇది మా సంస్కృతిత అని కాಯ್ದನ విచారత గోష్ఠి మంజే అని మీ నాటినతున్ మా నాటినతున్ మా నాటినతున్ నన్ను బచరోచరు కాపాడుతా నన్ను అంతోన్ మీ నాటిన కాಯ್దతున్ కాపాడుతురు మిరట అంతిటి ఇంజరే ఇది వీడియో తెందకు నన్ను మీకు ఉంది జోక దిహాన్ కీసర్ మంతోన్ దోస్తం. ఓకే దోస్తం, మళ్ళీ వీడియోతే మళ్ళా వాంతోన్ ఆనే లైక్ కిమ్టు లైక్ ఈతకి నాకు జరగిరు ఖుషి మదంతా మీకు గిరే ఉండుంది చొకొట్ నా గోష్ఠితే మీ మున్నే వాయన్ సాటి నన్ను కోసిత్ కింతో నింజరే ఇది వీడియో తెందకు మీకు మళ్ళుంజోక జై సేవ సందిర్కున్. కంపల్సరీ మీరటు మీ నాటిన విచార్తును మీ నాటిన కాయతును రికార్డ్ కీసిరన భారతీయ వావలి రోజుకునగా మరడు మరుంగ అంతడు మంజే గల్తీ సర్ది తాకువాకనే అది ఉంది కామ్సింత దోస్తం. ఓకే దోస్తం, సందిర్కు జై సేవ మనాంతోన్. మళ్ళొంది వీడియోతే మళ్ళా బేట మాకాట్.